రండి.
ఏం చేయి, ఏం చేయి అమ్మా, వెనక్కి లాగరా.
ఇటు చూడు నాన్న, చూడు.
నువ్వు ఇలా వచ్చి, నువ్వు వచ్చింది నన్ను.
టేప్ పెట్టకండి అమ్మ, మైక్ పెట్టకండి. ఆడి ఫేస్ కనపడుతుంది.
ఒక్క నిమిషం, నేను చేస్తాను.
అందరికీ నమస్తే అండి. అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి సంబరాలు అంగన్వాడీ సెంటర్స్లో కూడా చేయాలనేటువంటిది మాకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఉంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా మేము అర్బన్ 2 సెక్టార్లోని అందరు అంగన్వాడీ సెంటర్స్లోని పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ అంగన్వాడీ సెంటర్స్లో సంక్రాంతి సంబరాలు చేయడం జరుగుతుంది. Thank you. అందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు.